Hi అండి, నమస్తే. Welcome to village lifestyle. aratikaya fry క్రిస్పీగా టేస్టీగా రావాలంటే ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. దానికోసం ఇక్కడ నేను 2 అరటికాయలు తీసుకున్నాను, పచ్చి అరటికాయలు. ముందు దీనికి తొక్క అంతా ఇలా పీల్ చేసేసుకోవాలి. పీల్ చేసిన తర్వాత ఒకసారి వాష్ చేసుకొని నేను వీడియోలో చూపించినట్టుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను చెప్పిన విధంగా చేశారంటే ఎప్పట్లా కాకుండా అరటికాయ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చూడండి, నేను చూపించినట్టుగా ఈ సైజులో కోసుకుంటే సరిపోతుంది. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్న చిన్నగా కాకుండా ఇలా కట్ చేశారు అంటే ఫ్రై అయిన తర్వాత మనకి పీస్ అనేది తినడానికి కరెక్ట్ సైజులో ఉంటుందన్నమాట. చూడండి, ఇలా మొత్తాన్ని కట్ చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఈ కర్రీకి ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. అరటికాయ అనేది చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది. మనకి పొటాటో ఫ్రై ఎలా అవుతుందో అరటికాయ కూడా అలానే ఫ్రై అవుతుంది. అయితే ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దానిలో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. మరి ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటే ఫ్రై అవ్వడానికి సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఆయిల్ కూడా వేసిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక 4-5 వెల్లుల్లి రెమ్మల్ని క్రష్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ తాలింపులు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు కలిపి ఒక స్పూన్ వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు, ఒక 4 పచ్చిమిర్చిని సన్నని చీలికలు వేసుకున్నాను. మీరు ఎండుమిర్చి వేసుకోవాలనుకుంటే ఎండుమిర్చి కూడా వేసుకోండి, పచ్చిమిర్చి ప్లేస్లో ఏది వేసినా సరే పర్వాలేదు. ఇలా ఒకసారి తాలింపు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. తాలింపు బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ ముందే హీట్గా ఉంటుంది కాబట్టి త్వరగా ఫ్రై అయిపోతుంది. దీనిలోకి మనం ఆనియన్ యాడ్ చేయకూడదండి, మనం ఫ్రై లాగా చేస్తున్నాం కాబట్టి ఆనియన్ వేసుకోకూడదు. ఆనియన్ వేసుకోకుండా చేసుకుంటేనే బాగుంటుంది. ఇలా అరటికాయ ముక్కల్ని వేసిన తర్వాత ఒకసారి ఆయిల్ మొత్తం పట్టేలాగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం ముక్కలకి పట్టిన తర్వాత medium to low flame adjust చేసుకుంటూ ఈ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. అస్సలు హై ఫ్లేమ్లో పెట్టొద్దండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల పైన ముక్క అనేది మాడిపోయి కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల కుక్ అవ్వదు. చూసారు కదా, ఒక 2 నిమిషాల తర్వాత కొంచెం కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. కొంచెం బ్రౌన్ కలర్ షేడ్ వస్తుందన్నమాట. అప్పుడు కలుపుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలండి. మరి కంటిన్యూస్గా కలపాల్సిన అవసరం లేదు, అప్పుడప్పుడు కలిపితే సరిపోతుంది. ఎందుకంటే ఇది త్వరగా మాడిపోతుంది, అందుకని కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, కాసేపటికి ఇలా కలర్ చేంజ్ అయిపోయింది. 5 మినిట్స్కి నాకైతే ఇలా కలర్ చేంజ్ అయింది. ఒకసారి గరిటతో ఇలా గుచ్చి చూసాము అంటే అరటికాయ చక్కగా కుక్ అయిపోయి ఉంటుంది.
ఇంకా దీన్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక అర స్పూన్ వరకు పసుపును వేసుకోండి. పసుపును వేసి ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. మనం ఫ్రై చేస్తున్నాం, వాటర్ అసలు యాడ్ చేయకూడదు. ఒకసారి మొత్తం ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోండి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారం వేసిన తర్వాత మాడిపోతూ ఉంటుంది, కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇలా మొత్తం డ్రైగా అయిపోయింది కాబట్టి ఒక స్పూన్ ఆయిల్ని మొత్తం స్ప్రింకిల్ చేసుకోండి. కొంచెం వెట్గా అవుతుంది. ఆ ఆయిల్లోనే మనకి అరటికాయ ముక్కలు అనేవి చక్కగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, కలర్ చేంజ్ అవుతూ ఉంది కదా. అంతేనండి, మనం ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ పాటు అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా దీనిలోకి ఒక అర స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోండి. ధనియాల పొడి వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా కర్రీ ఎంత బాగా ఫ్రై అయిందో. దీన్ని మనం మిరియాల రసంలో కానీ, రసంలో కానీ, పప్పుచారులో కానీ సైడ్ డిష్గా పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.